బతుకుతారు, మనం పది ఇన్ని సినిమాలు షూట్ చేస్తే ఇంతమంది బతుకుతారు అంటే వాళ్ళ బతుకు తెరువును చూసేవాళ్ళు, పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ చూసేవాళ్ళు, ప్లస్ వాళ్ళ సంపాదన చూసేవాళ్ళు, ఆదాయం.
ఆ! అవును.
ఒకళ్ళకి ఒక నిర్మాత నష్టపోతే వీళ్ళ జేబులోంచి డబ్బులు ఇచ్చినవి ఉన్నాయి, లేదా ఇంకో సినిమా ఫ్రీగా చేసినవి ఉన్నాయి.
అవును. అవును. అవును.
దానివల్ల వాళ్ళని మనం హీరోలుగా చూసాం
అంతే కదా!
కాబట్టి గౌరవించాం.
హ్మ్.
ఇవాళ పరిస్థితి ఏంటంటే హీరోలు నిర్మాతలకు రెమ్యూనరేషన్ ఇస్తున్నారు, హీరోలు డైరెక్టర్లను ఎంచుకుంటున్నారు, హీరోలు నిర్మాతలను ఎంచుకుంటున్నారు.
అవును. రివర్స్ అయింది. అవును.
చివరికి నిజమైన నిర్మాతలు పక్కకి పారిపోయి ఈ ధనవంతులైనటువంటి నిర్మాతలు వచ్చారు.
అవును. అవును.
ఇమేజ్ ప్యాటర్న్ కోసం చేసే పెట్టుబడి పెట్టేవాళ్ళు.
అవును.
దాంతో ఏమైపోయింది, బాగా సంపాదన రుచి మరిగింది. ఈ సంపాదన రుచి మరిగాక ఏ స్థాయికి వచ్చారంటే అందరిగాడికి పిండుకుందాం.
అవును.
ఒక నిర్మాత ఒక సినిమాలో ఫెయిల్ అయ్యాడు అంటే అతను చేసేది కాదుగా తప్పు, ఇదే హీరో గారు డైరెక్టర్ నుంచి హీరోయిన్ దాకా ఎవరు ఉండాలి ఈయనే డిసైడ్ చేస్తున్నాడు.
అంతే గదా!
చివరికి డ్యాన్స్ మాస్టర్లు, ఫస్ట్ ఫైట్ మాస్టర్లు కూడా ఇతను ఏందే వాళ్ళ నిర్మాత పని అంటే జస్ట్ ఫైనాన్సర్ అంతే.
అవును. అంతే.
ఫైనాన్సర్ మామూలు ఫైనాన్సర్ కంటే ఈయన పెద్ద ఫైనాన్సర్, అట్లుంది వాళ్ళ జీవితం.
అది. అంతే. అవును.
కనీసం రూపాయి వడ్డీ కూడా దొరకట్లా, పోయిందే పది రూపాయలు లాసుకు పోతున్నాడు.
అదే గదా! అవును. అవును. అవును.
అలాంటి సిచ్యుయేషన్లో నిర్మాతలను చులకన చేస్తున్నాం, వ్యవస్థను చులకన చేస్తున్నాం. ఇంతవరకు బాగానే ఉంది.
హ్మ్.
చివరికి నిర్మాతలకు రెమ్యూనరేషన్లు ఇచ్చే స్థాయికి వచ్చారు హీరోలు.
అది.
డెమీ గాడ్స్, వాళ్ళకి వాళ్ళే దైవ దైవాంశ సంభూతుల కింద భావించుకోవడం పెరిగిపోయింది.
హ్మ్.
వీళ్ళని అలాగా ప్రొజెక్ట్ చేసేటటువంటి మీడియా.